Welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఇంకా ముందు ముందు సూపర్గా ఉండబోతుంది. ఇంకా గగన్కి భూమి ప్రేమిస్తుందని తెలిసిపోయిందా? ఆ తరువాత ఏం జరిగింది? శరత్ చంద్ర మొదటిసారిగా అపూర్వను తప్పుపట్టాడా? అంతులేని సంతోషంలో గగన్, ఇటు భూమి, అసలు ఏం జరిగిందో తెలుసా? మరి వీళ్ళ సంతోషం ఇలా కలకాలం నిలిచిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే క్షణక్షణం కౌంటింగ్ చేసుకుంటూ ఉంటుంది. భూమి వెళ్ళింది, ఇంకా రాలేదు కదా, ఈ పాటికి కిడ్నాప్ అయిపోయి ఉండొచ్చు, ఆ తర్వాత ప్రాణాలు కూడా తీసేయి ఉండొచ్చు అని చెప్పేసి సంతోషంతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే పిన్ని అక్కడికి వస్తుంది. ఏంటమ్మాయి మేకపోతుని అయిపోయి ఉండొచ్చు అమ్మూరికి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, దాని పీడ చీడ విరగడైపోయింది, ఇంకా జన్మలో అది మన కంటికి కనిపించదు. నా కూతురు నక్షత్ర నేనే ఈ యావదాస్తికి వారసులం అయిపోతాం. ఎంచక్క బావ మా మాటకి ఎప్పుడు ఎదుర్రాడు. లేకపోతే రోజు రోజుకి బావకి దగ్గరైపోతూ బావకి అది నేర్పించి ఇది నేర్పించి సొంత కూతుర్నని తెలిస్తే ఇంకెంతగా మారిపోతాడో తెలియదు. ఇప్పుడు ఏదో దేవుడిచ్చిన కూతురంటూ భూమిని వెనకాల ఉండి నడిపిస్తూ ఉన్నారు. అమ్మయ్య, అసలు చాలా సంతోషంగా ఉంది పిన్ని అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. ఈ పక్కన శరత్చంద్ర, అపూర్వ విస్తరాకులు అన్నీ తెప్పిస్తానన్నావు, ఇంతవరకు రాలేదు ఏంటి ఇంకా? భూమి వెళ్ళి చాలాసేపు అయింది కదా, రాకపోవడం ఏంటి? అబ్బా వస్తుందిలే బావా, కంగారు పడకు. ఈ లోపల మీరు అంత్యాక్షరి ఏదో ఆడుతున్నారు కదా, ఆడండి, నేను చూస్తున్నానులే, అవన్నీ తీసుకురావాలి కదా. అత్త నేను వెళ్ళమంటావా? ఎందుకంటే భూమి ఒకతే తీసుకురాలేదేమో కదా. అరే చెర్రీ, నువ్వు సూపర్ హీరో అయిపోతున్నావురా, రాను రాను చెప్పని పనిలో కూడా తలదూర్చుతున్నావు, నువ్వు వెళ్ళి మీ డాడీతో ఆడుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా కృష్ణప్రసాద్కి అనుమానం వస్తుంది. ఏంటి భూమి వెళ్ళి చాలాసేపు అయింది, రాలేదు, అయినా చీమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు, ఏదైనా ప్లాన్ చేసి ఉంటుందా అని అనుమానం పడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రౌడీలని చితక్ కొట్టేసిన తర్వాత భూమి ఎమోషనల్ అయిపోయి గగన్ దగ్గరికి వచ్చి గగన్ని హగ్ చేసుకుని కంట నీరు పెట్టుకుంటుంది. కన్నీరు అవి ఆనంద బాష్పాలో చెప్పలేం. ఒక పక్కన గగన్ మీద ప్రేమ, మరొక వైపున చావు అంచుల వరకు వెళ్ళిన భయం. ఈ రెండింటితో ఎమోషనల్ అయిపోయి ప్రాణాలు కాపాడిన గగన్ని కృతజ్ఞత చేసుకోవాలని వెంటనే పరిగెత్తుకుంటూ హగ్ చేసుకుంటుంది. ఇంకా అలా హగ్ చేసుకున్నాక గగన్ కూడా తీవ్రంగా ఎమోషనల్ అయిపోతాడు. తనకిష్టమైన అమ్మాయి తనని అలా హగ్ చేసుకునేసరికి తనలో కూడా ఒక రకమైన ఎమోషనల్ ఫీలింగ్స్ వచ్చేస్తాయి. వెంటనే ఒకరికొకరు దగ్గరగా ఒకరినొకరు చాలాసేపు చూసుకుంటారు. భూమి కళ్ళల్లో అపరాధ భావం, కంట్లో కన్నీళ్లు. గగన్ దగ్గర నుంచి చూస్తాడు. గగన్ కళ్ళల్లో కూడా భూమి చూస్తుంది. ఇద్దరు ఒక నిమిషం పాటు వాళ్ళని వాళ్ళే మర్చిపోతారు. గగన్ ఇంకా ఎమోషనల్లో భూమిని ముద్దు పెట్టేసుకుంటాడు. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత అలానే కాసేపు ఉండిపోతారు. తర్వాత మామూలు అవుతుంది భూమి, దగ్గరగా దూరంగా జరుగుతుంది. వెనక్కి తిరిగి తను చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే తనకి ఇష్టమైన వ్యక్తి గగన్, తను ప్రేమిస్తున్న వ్యక్తి గగన్. తనని అలా ఎవరికైనా ఇష్టం లేకపోతే చాలా కోపం వస్తుంది. మిస్బిహేవియర్ చేశారని చెప్పి గొడవ పడతారు. కానీ భూమికి గగన్ అంటే ప్రేమ. అందువలన వెనక్కి తిరిగి తనలో తనే సంతోషపడిపోతూ ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. గగన్కి ఒక్కసారిగా ఏం తెలీదు. తప్పు చేశానా, వాడు చెప్పినట్టు అలా చేయటం తప్ప, నిజంగా భూమి నన్ను ప్రేమిస్తే తప్పులేదు, ప్రేమించకపోతే నన్ను కొట్టాలి, తిట్టాలి, అదే తర్వాత రియాక్షన్ అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉండగా భూమి తిరిగి చూస్తుంది. భూమి నన్ను క్షమించు, నిన్ను అలా బిహేవ్ చేయకూడదు, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే నాకు తప్పులేదనిపిస్తుంది, అదే కనుక నీ మనసులో నా మీద ప్రేమ లేకపోతే నన్ను కొట్టు భూమి, నన్ను క్షమించు భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా భూమి తన వంక చూసి ఓరకంట చూసి నవ్వి అలా సిగ్గుపడుతూ పారిపోతుంది. ఇంకా హే భూమి నవ్వింది, భూమి నన్ను ప్రేమిస్తుంది, ఇంకా నాకు భూమి గగన్ లవ్స్ భూమి, భూమి లవ్స్ గగన్ అని ఆకాశం అంత ఎత్తు ఎగిరి ఇంక గాలిలో తేలిపోతూ అటు పరిగెత్తుతూ ఇటు పరిగెత్తుతూ ప్రేమ లోకంలో తేలిపోయి మరి సంతోషంతో గింగిరాలు తిరిగిపోతూ ఉంటాడు గగన్. అసలు ఆ ఫీలింగే చెప్పలేనంత ఆకాశమంత ప్రేమలో తేలుతూ ఉంటాడు. భూమి కూడా పరిగెత్తుతూ తను కూడా చాలా ఆనందంతో ఉరకలు వేస్తూ ఇంకా సిగ్గుపడుతూ పారిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పూర్ణి శారద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా ఎంతవరకు వచ్చినాయి మన వంటలు? అయినా నాకు చాలా బాధేసింది తెలుసా. ఎందుకమ్మా అని చెప్పి అంటుంది. ఎందుకంటావేంటి, పాప అన్నయ్య ఎప్పుడు కూడా ఏది చేసినా అడగడు. నా కోసం వాడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తే ఆ శరత్ చంద్ర గారు మన అన్నయ్యని ఓడగొట్టి భూమిని దానిలో ముగ్గులోకి దించి అన్నయ్యని బాధ పెట్టాడు. అన్నయ్య మనసు చిన్నది చేసుకుని తను వెళ్ళిపోయాడు. అన్నయ్య చాలా బాధపడ్డాడా అని చెప్పేసి అంటుంది. నువ్వు గమనించావో లేదో, అన్నయ్య మనసులో కోపం ఉంది కానీ మరీ అంత కోపం లేదే పూర్ణి. ఏమ్మా ఎందుకలా అంటావు? ఎందుకంటానా, వాడు ఓడిపోయింది భూమి చేతిలోనే కదా, భూమి వాడికి ఇష్టం కదా, అందుకని వాడేమీ అంత ఫీల్ అవ్వలేదు. నువ్వు మీ అన్నయ్య ఫీల్ అయ్యాడని అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మా, ఇంకా ఈ వంటకాలన్నీ ఇంకెంతసేపు పడుతుంది? ఫైనల్గా ఈ కొత్తిమీర కడుగుకు రావాలే, కడిగి తీసుకొస్తావా? కర్రీలో వేస్తే ఇంక అయిపోయినట్టే, వాడు ఎక్కడున్నా వచ్చి భోజనాలు చేసేయచ్చు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా ఇవ్వు, నేను కడుక్కొస్తానని చెప్పి తీసుకుని వెళ్తుంది. ఇంకా అదే పనిగా గమనిస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఎప్పుడెప్పుడు శారద దగ్గరికి వెళ్ళి కొడుకు విషయం మాట్లాడదామా అని చెప్పి చూస్తాడు. ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళంగానే, మీకు ఎన్నిసార్లు చెప్పాలండి నన్ను కలవద్దని? ఇక్కడ పూర్ణి అక్కడ గగన్ చూస్తే నా పరిస్థితి ఏంటనుకుంటున్నారు? ఇందాకే మీకు చెప్పాను, నేను దానికోసం రాలేదు శారద, గగన్ ఫీల్ అయ్యాడేమో, అయినా వాడిని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు? దూరంగా ఉంటే ఎలా ఉన్నా పర్వాలేదు, దగ్గరగా ఒకరినొకరు ఎదురుగా ఉంటూ ఇలా కష్టపెట్టడం అంత అవసరం అంటావా అనంగానే, ఏ మీకు మాత్రమే సరదాలా, మీరు మాత్రమే ఎంజాయ్మెంటా, మాకు ఉండకూడదా? నా కొడుకు నేను మేము ముగ్గురు ఎక్కడికన్నా వస్తాం, మీరు ఇలాంటి ఉచిత సలహాలు ఇవ్వద్దు. ఏంటి శారదా, నీ మనసు ఏదో కఠినంగా మారినట్టుంది, నా తప్పేమన్నా ఉంటే క్షమించు శారదా. తప్పు ఇప్పుడేంటండి, 25 ఏళ్ల క్రితమే చేసేశారు, ఇప్పుడు నేను క్షమించడం ఏంటి? అలా అని కాదు, నువ్వు మీరాతో నేను క్లోజ్గా ఉంటున్నానని నీ మనసులో నా మీద కోపం పెట్టుకున్నావు కదా. చచా, అలా నాకెందుకుంటుందండి? వదిలేసిన తర్వాత 24 ఏళ్ళు అయిపోయిన తర్వాత మీరు ఎవరితో ఉంటే నాకేంటి? నాకు ఆ మనసులో ఆ బాధే లేదు. దయచేసి మీరు పద్దాక ఆ విషయాన్ని తీసుకురావద్దు. అవును, నా కూతుర్ని మీ ఇంటికి పిలిచారట అని చెప్పి అడుగుతాడు. ఆహా, ఇందు చెప్పిందా అని చెప్పి అనగానే, అవును ఇందు చెప్పింది, మీరు ఇంటికి తీసుకువెళ్ళి బట్టలు పెట్టావట కదా. నీ మనసు వెన్న శారదా, నిన్ను ఎంత కాదనుకున్నా నువ్వు నా బిడ్డలకి తల్లిగానే ఉంటావు. పెద్దవాళ్ళ మధ్య ఎన్ని మనస్పర్ధలున్నా మన పుట్టిన వాళ్ళ విషయంలో మనస్పర్ధలు ఉండకూడదండి. మనస్పర్ధల కారణంగా వాళ్ళు దూరంగా అయిపోతారు. మనమిచ్చే ప్రేమే వాళ్ళని మార్చొచ్చు. నిజంగా నువ్వు గ్రేట్ శారదా, నిన్ను నేను ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పటికీ గగన్ని పూర్ణిని కూడా పట్టించుకోవటం లేదు. అయినా ఇందువు తీసుకెళ్ళి మర్యాద చేశావు అంటే దేవతవి, వదులుకోవటం నా తప్పే, కానీ నేను కావాలని వదులుకోలేదు కదా శారదా, విధిరాత మనల్ని దూరం చేసింది అని చెప్పేసి thanks చెప్పుకుంటాడు. సరేనండి, ఇంకా చాలు, మీరు వెళ్ళొచ్చు, గగన్ వచ్చే సమయం అయింది, వాడు చూస్తే గొడవ పెద్దదవుతుంది, ప్లీజ్ దయచేసి వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడి నుంచి కృష్ణప్రసాద్ వచ్చేస్తాడు. రావడంతోనే చెర్రీ, ఏంటి నాన్న మూడీగా ఉన్నావు, ఏమన్నా అయిందా అని చెప్పి అంటాడు. ఏం లేదులేరా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆ వంటల దగ్గర వాటి దగ్గర నించుని పనులు చూస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అంతులేని ఆనందంతో ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ మరి ఒక్కసారిగా చెర్రీ దగ్గరికి వెళ్ళి చెర్రీని గట్టిగా హగ్ చేసుకుని ఎత్తుకుని గిరాటాలు తిప్పేస్తూ ఉంటాడు. అన్నయ్య ఏమైందన్నయ్య, ఊపిరి రావటం లేదు, అదే నా ప్లేస్లో అమ్మాయి ఉంటే ఈ పాట గిలగిలా కొట్టుకునేది, ఏం జరిగిందన్నయ్య చెప్పన్నయ్యా అంటే చెప్పడానికి మాటలు రావట్లేదురా. ఏం జరిగింది? ఏం జరిగిందా? నేను ఆ అమ్మాయికి చెప్పన్నయ్యా, ఆ అమ్మాయికి నువ్వు చెప్పినట్టే చేసేసానురా. చేసేసావా? చాచుపెట్టి కొట్టిందా? సిగ్గుపడిందా? సిగ్గుపడుతూ వెళ్ళిపోయిందిరా. అవునా? అయితే అర్జెంటుగా వదిన చూడాలన్నయ్యా, ఎక్కడన్నయ్యా వదిన అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అరే నువ్వు చెప్పినది ప్లాన్ వర్కౌట్ అయిందిరా, ఇన్నాళ్ళకి నా మనసులో మాట గెలుచుకున్నాను, చాలా సంతోషంగా ఉంది, నువ్వు చేసిన సహాయం నేను మర్చిపోలేనురా, నువ్వు ప్రేమ పాఠాలు నేర్పించే ప్రేమ గురువుగా మారిపోవచ్చురా, నీ పాఠాలన్నీ ఒకటి తర్వాత ఒకటి పనిచేస్తున్నాయి. అన్నయ్య వదిని చూపించన్నయ్య, ఈ మాటల తర్వాత సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానురా, ఇప్పుడు మాత్రం కాదు, ఇక్కడే ఉండుండొచ్చు కదన్నయ్య ఆ అమ్మాయి అనగానే అవునరా నీకు తెలిసిన అమ్మాయే ఇక్కడే ఉంది అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చెర్రీ అన్నయ్య ఇక్కడే నా అందరికీ గెలిపిస్తున్నా, అందరికీ ప్రేమ పాఠాలు చెప్తున్నా, కానీ నా మువ్వే నా మాట వినటం లేదు, మువ్వ మనసులో నేను ఉన్నానో లేదో తెలియటం లేదు, ఒక్కొక్కసారి మువ్వ ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది. అసలు ఈ మువ్వ వెళ్ళి చాలాసేపు అయింది, ఇంతవరకు కనిపించలేదు, హెల్ప్ చేస్తానన్నా తీసుకోదు, నా మెదడుకు దెబ్బ తగిలింది అంటుంది. మువ్వ నా ప్రేమ ఎప్పుడు అర్థం చేసుకుంటావు మువ్వ అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుకుంటూ మావయ్య అనుకుంటూ వెళ్ళంగానే ఏంట్రా భూమి వెళ్ళి చాలాసేపు అయింది ఇంకా రాలేదు, మీ అత్త ఏమో వస్తుంది వస్తుంది అంటుంది, నువ్వైనా వెళ్ళి చూసిరారాదు అని చెప్పి అనగానే వెళ్ళి చూడటానికి వెళ్తాడు. అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంకా భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ మరి వచ్చిన తర్వాత తను ఇంకా ఆలోచిస్తుంది, దీనికి అంతటికీ కారణం ఆ అపూర్వనే, నన్ను మళ్ళా ఏదో ప్లాన్ చేసింది, దాని అంతు చూడాల్సిందే, ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేసి చంపించాలని చూసింది. అమ్మో ఇది మామూలు ఆడది కాదు, ఒకప్పుడు మా అమ్మని పొట్టని పెట్టుకుంది, ఇప్పుడు రాను రాను నా మీద పగ సాధిస్తుంది. దీన్ని ఊరికే వదలకూడదు, ముందు దీని అంతు చూడాలి అనుకుంటూ కారు దగ్గరకు వచ్చి విస్తరాకులు అవన్నీ తీసుకుని ఉండగా చెర్రీ వస్తాడు. భూమి, ఎక్కడికి వెళ్ళావు? ఇంతసేపు ఏమైంది? ఎక్కడికి వెళ్ళావని మామయ్య పదే పదే అడుగుతున్నారు. చెర్రీ, ఇవి కూడా నువ్వు కూడా తీసుకురా అని చెప్పేసి చెర్రీ భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా శరత్చంద్ర, అపూర్వ, పిన్ని అందరూ అక్కడే ఉంటారు. ఏంటి భూమి, వెళ్ళి చాలాసేపు అయింది, ఇంతసేపు ఏం చేసావమ్మా, ఎక్కడికి వెళ్ళావు అనంగానే, అంకుల్ నన్ను ఎవరో తెలియని మొహాలు వచ్చి నోరు నొక్కేసి తీసుకెళ్ళిపోయారు అంకుల్. కానీ అక్కడ నాకు లక్కీగా గగన్ గారు వచ్చి నన్ను సేవ్ చేయకపోతే ఇప్పుడు మీకు నేను కనిపించేదాన్ని కాదు, ఎవరో తెలీదు, గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం డ్రామా ప్లే చేస్తున్నావు, నిజంగా డ్రామా ఆర్టిస్ట్ అయితే నెంబర్ 1 ప్లేస్, ఓ పక్కన నాట్యం చేస్తావు, ఇంకొక పక్కన డ్రామా ఆర్టిస్ట్కి మించిపోతున్నావు భూమి. ఎంత కాకపోతే ఆ కుటుంబం నాకు ఇష్టం, ఆ కుటుంబంతో వెళ్ళిపోతాను అని మీ అంకుల్ దగ్గర చెప్పేస్తే అంకుల్ ఫీల్ అవుతారనుకున్నావా? ఏం ఫీల్ అవ్వరు, నీకు నచ్చినట్టు వెళ్ళిపోవచ్చు. మా అన్నం తింటూ మా ఇంట్లో ఉంటూ వాళ్ళ మీద ప్రేమ వలకపోయొద్దు. నిన్నెవరు కిడ్నాప్ చేస్తారు, నిన్నెవరు తీసుకెళ్ళిపోతారు? ఆ గగనొచ్చి నిన్ను కాపాడాడు, మేం నమ్మాలి బావా, దీని మాటలు అస్సలు నమ్మకు బావా అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే భూమి ఒక్కసారిగా, ఏంటి నేను చెప్పింది నాన్న నమ్మరా, నన్ను కూడా తప్పు పడతారా అని చెప్పేసి అనుకుంటూ, నాన్న నిజంగా ఇలాంటి చీప్ ట్రిక్లన్నీ నేను ప్లే చేస్తానని మీరు నమ్ముతారా నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా కృష్ణప్రసాదు, అక్కడ ఉన్న నక్షత్ర వీళ్ళంతా ఒక రకంగా చూస్తూ ఉంటారు. నిజంగా భూమికి అంత పని జరిగిందా? ఈ అపూర్వ మళ్ళా భూమి మీద టార్గెట్ చేసుండొచ్చు, అంతకుముందు కూడా అలాగే చేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి ఆ మాట అనేసరికి శరత్చంద్రకి కలుక్కుమంటుంది. నిజంగా భూమి అలా అబద్ధాలు కోరు కాదు, అబద్ధాలు చెప్పే టైపు కాదు. ఏదైనా నిజం నిష్ఠూరంలాగా బయట పెడుతుంది, చెంపపెట్టులాగా మాట్లాడుతుంది. తనని తప్పు పట్టడానికి ఏమాత్రం నేను నమ్మను. అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు భూమి వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, తను ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు, తప్పుడు మాటలు మాట్లాడలేదు. నువ్వు తప్పుగా మాట్లాడి భూమిని కించపరచకు, భూమిని అవమానించకు, తన క్యారెక్టర్ని అవమానించినట్టు అవుతుంది. అసలు నువ్వు ఒక బిడ్డకు తల్లివే కదా, నీ కూతురే ఇలా వచ్చి చెప్తే ఇలాగే మాట్లాడతావా? చెంపలేసుకో అపూర్వ, రెండు చెంపలేసుకో, భూమికి క్షమాపణ చెప్పు.
భూమికి క్షమాపణ చెప్పు. భూమి ఎంత కష్టంలోంచి బయటపడిందో, నిజంగానే గగన్గాడు కాపాడాడేమో, అందుకే చెప్పిందేమో అని చెప్పి అనగానే, అవును బావా, ఇంతసేపు భూమి లేదు అంటే ఎవరో కావాలనే భూమిని తెలిసిన వాళ్ళే టార్గెట్ చేసుండొచ్చు, వాళ్ళంతా చూస్తాను. కృష్ణప్రసాద్ తర్వాత వాళ్ళెవరో ఎవరి మనుషులో వాళ్ళ అంతు తేల్చాలి. నా కూతుర్ని తీసుకెళ్ళడానికి వచ్చిన వాళ్ళకి ఎంత ధైర్యం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేపించి జైల్లో పెట్టించేదాకా నిద్రపోను. ఏం అపూర్వ, అంతే కదా అని చెప్పేసి అంటాడు. అవును కదండి, అంతే కదా, అలాగే. వద్దులేండి, ఈ నానా రభస అంతా ఎందుకు, ఎవరో తెలియని వాళ్ళు అంటున్నారు కదా, అక్కడ ఒంటరిగా వెళ్ళేసరికి అలా జరిగిందేమో, ఆ గగన్ సేవ్ చేశాడు కదా, ఇంకెందుకు ఆ విషయాన్ని వదిలేద్దాం. అలా ఎలా కుదురుతుందండి, ఇంత పెద్ద రణరంగం జరిగాక అలా చెయ్యకపోతే మళ్ళా రేపు నక్షత్రాన్ని పట్టుకెళ్ళిపోవచ్చు. ఇదంతా మనం చూస్తూ వదిలేయకూడదు, ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను అంటాడు కృష్ణప్రసాద్. వదలొద్దు, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి అనంగానే ఇంకా ఏంటపూర్వ అలా చూస్తున్నావు, భూమికి సారీ చెప్పు అని చెప్పేసి అంటాడు. భూమికి సారీ చెప్పాలా? అవును, తను ఎంతగా బాధపడి ఉంటుంది నువ్వు తనను అవమానించినందుకు అనగానే ఇంకా అనేసి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి బాగా సరిపోయిందా, నీ కళ్ళల్లో నువ్వే కారం కొట్టుకున్నావా, లేకపోతే నన్ను తప్పుడుగా చిత్రీకరించేద్దాం అనుకున్నావా? పైన దేవుడుంటాడు అపూర్వ, ఎప్పుడూ కూడా నువ్వేసే ప్లాన్లే వర్కౌట్ అవుతాయని ఎలా అనుకుంటావు? చెంపలు నువ్వు వేయటం కాదు, చెంపలు నేను వేస్తాను, గుంజీలు తీసి సారీ చెప్పు అని చెప్పేసి రెండు చెంపలు వాయిస్తుంది భూమి. ఇంకా ఏంటే పిల్ల కాకివి, నన్నే ఇంతగా చెంపలు వాయిస్తావా అని చెప్పేసి అనంగానే, నువ్వు వయసుకే పెద్దదానివి, నీ బుద్ధి కుక్క బుద్ధి, ఆ బుద్ధికి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా సమాధానమే దానికి పరిష్కారం. నువ్వు ఇలాంటివి మానుకోకపోతే రేపటి రోజున నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఊహాలోకంలోకి వెళ్తుంది అపూర్వ. వెంటనే తనని మెడపెట్టి గెంటి బయటికి తోసేసిన తర్వాత చినిగిపోయిన బట్టలతో గుడి ముందు కూర్చుని అమ్మా అన్నం పెట్టండి, అమ్మా అన్నం పెట్టండి అంటే ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా వేయకుండా అసహించుకుని వెళ్ళిపోయే రోజు వస్తున్నట్టు ఊహించుకుంటుంది.
ఒక్కసారిగా ఊహల్లోంచి బయటకు వస్తుంది. ఏంటమ్మాయి అపూర్వ, గుడి దగ్గర అడుక్కున్నట్టుగా కలగన్నావా ఏంటి? నాకు అలాగే అనిపించింది. అమ్మో, అలాంటి పరిస్థితి అస్సలు రాకూడదు, నీ పక్కన ఉన్నందుకు నాకు అదే వస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు అవతలకి వెళ్ళు పిన్ని, నన్ను ఇంకా పరీక్షించకు అని చెప్పేసి అంటుంది. చూడపూర్వ, వేడివేడిగా ఉన్నాయి, సాంబారు వేడిగా ఉంది, పద వడ్డిస్తాను అని చెప్పేసి ఇంకా అందరూ వెళ్ళి వడ్డన కార్యక్రమంలో కూర్చుంటారు. ఇంక ఇదిలా ఉండగా పరుగులు తీసుకుంటూ వచ్చిన ఆనందంలో శారదని గట్టిగా హగ్ చేసుకుంటాడు గగన్. ఏంట్రా ఈ ఆనందం ఏంటి, ఇంతగా తేలిపోతున్నావేంటి? ఆ మొహంలో కళ వెలిగిపోతోంది. పూర్ణి, మీ అన్నయ్యని చూసావా? లైఫ్లో ఎప్పుడైనా వాడి మొహం ఇంత ఆనందంగా ఉందా? పట్టలేని సంతోషంలో ఉన్నాడు. ఏం జరిగిందిరా? మా అమ్మా, ఏం జరిగిందా? నా హార్ట్ బీటు చెయ్యేసి చూడండి, టక్ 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 కొట్టుకుంటుందా? అవునరా, నీ పల్స్ ఏంట్రా ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది? నిజంగా లైఫ్లో ఆనందం అంటే ఏంటో ఇవాళ తెలిసిందమ్మా. ఎన్నాళ్ళ నుంచో నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. భూమి నన్ను ప్రేమిస్తుందమ్మా అని చెప్పి అనగానే, ఏంటి భూమి నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పేసి వెంటనే పూర్ణి కూడా, ఎలా అన్నయ్యా తెలుసుకున్నావా? అయితే ఈ ఆనందంలో తీపిదనం చేసుకోవాలి, ఉండు షుగర్ తీసుకొస్తాను అని చెప్పి షుగర్ తీసుకొచ్చి నోట్లో పోయిపోతుంది. ఆగు పూర్ణి, వాడు భూమి ప్రేమిస్తుందని ఎలా కన్ఫర్మ్ చేసుకుంటాడు? మనకు కూడా చెప్పాలి కదా అని చెప్పి అంటుంది. అవునమ్మా, ఎలా కన్ఫర్మ్ చేసుకున్నానంటే అని చెప్పి చెప్పాలని అనుకుంటాడు. మరి ఆ విషయం చెప్తే తల్లితో బాగుంటుంది కదా, అందుకని ఆడపిల్లలు చెప్పరమ్మా, మౌనమే అర్ధాంగీకారం, చిరునవ్వే వాళ్ళది మనం అర్థం చేసుకోవాలి. భూమి నన్ను ప్రేమిస్తుందమ్మా, అయితే నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. అదేం పిచ్చి ప్రశ్నమ్మా, గగనన్నయ్య భూమికి బుల్లెట్లు దిగినప్పటి నుంచి ప్రేమిస్తున్నాడు, అది నాకు తెలుసు, నీకు తెలియపోవడం ఏంటి? నీ మైండ్ ఏమైనా పోయిందా అని చెప్పి అడుగుతుంది. అవునే, నాకు తెలుసుగానే వీడు అప్పుడప్పుడు ప్రేమిస్తున్నాను ప్రేమ లేదు అది ఇది అని చెప్పి ప్లేట్లు ఫిరాయిస్తూ ఉంటాడు కదా, అందుకే అలా అనిపించింది వీడు కూడా ప్రేమిస్తున్నాడా అని. ఇంకేం, భూమి ఒప్పుకుందంటున్నావు కదన్నయ్యా, నీకు ఇష్టమే కాబట్టి ఆ పెళ్లి భజంత్రాలు మోగించేద్దామా అని చెప్పి అనగానే, అరే నాకు భయంగా ఉందిరా, ఆ నక్షత్ర ఏమో నిన్ను ప్రేమిస్తుంది అంటున్నావు, కోడలిగా వస్తావా అని అడిగాను, ఇప్పుడేమో ఆ శరత్చంద్ర గారు నువ్వంటే పడనే పడదు, మరి భూమిని మనకెలా ఇచ్చి చేస్తాడ్రా?
అని చెప్పి అనగానే, చూడమ్మా, ప్రేమ ఎంతటికైనా దారితీస్తుంది. ఇప్పటి వరకు భూమి మనసులో అన్నయ్య లేడేమోనని ఆలోచించాము. ఇంకా మనకి ధైర్యం రెండింతలు అయిపోతుంది. ఎందుకంటే భూమి కూడా మన సైడే ఉంది, అన్నయ్యని ఇష్టపడుతుంది. అయినా అన్నయ్యకేం తక్కువ, ఆ 6 అడుగుల బుల్లెట్, అలాంటి వాడికి భూమి నచ్చకుండా ఉంటుందా? చచ్చ, అలా కాదు పూర్ణి, భూమి మనిషి చాలా సున్నితం, తను మనసు వెన్న, తెలివిలో ఆకాశమంతా. అలాంటి అమ్మాయి నా జీవితంలో రావటం నాకే అదృష్టం అని చెప్పి అనగానే, ఏంటో భూమి ఇలా ఇష్టపడిందో లేదో అలా ఎత్తిపడేస్తున్నావు, ఏంటన్నయ్యా ఈ చెల్లెల కంటే ఎక్కువైపోయిందా అని చెప్పి ఆట పట్టిస్తుంది. అవును, మా వదినని ఎప్పుడు పరిచయం చేస్తావేంటి? పరిచయం ఏంటి పూర్ణి, నీకు వదిన ఎవరో తెలుసు, డ్యాన్స్ నేర్చుకుంటున్నావు కదా. కాదు కాదు, అప్పుడు నా డ్యాన్స్ టీచర్, ఇప్పుడు మాకు భూమి వదిన అవుతుంది అని చెప్పేసి ఇద్దరు ఆట పట్టించుకుంటూ ఆడుకుంటూ ఉండగా శారద చాలా మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ భూమిలు ఆహారాన్ని అందరికీ వడ్డించాలని చెప్పి ఇంకా విస్తరాకులేసి కూర్చోబెడతారు. ఇంకా శరత్చంద్ర అపూర్వ కూడా పక్క పక్కన కూర్చుంటారు. ఇంకా వెంటనే కూర్చోగానే అన్నం పెట్టిన తర్వాత వేడివేడి సాంబారు చేతి మీద పోస్తుంది భూమి. అబ్బా అని చెప్పేసి అంటుంది. ఏమైంది ఆంటీ, చెయ్యి కాలిందా? చూసుకుని తినాలని తెలీదా? ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ కదా, సాంబారు వేస్తుంటే చెయ్యి అడ్డం పెడతావేంటి అపూర్వ, మరి కాలకుండా ఉంటుందా అని చెప్పేసి పుండు మీద కారం చల్లినట్టు మాట్లాడతాడు శరత్చంద్ర. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది దీని పెత్తనం రోజు రోజుకి పెరిగిపోతుంది. కాకపోతే ఇప్పుడు 2 రోజులు ఆలోచించాలి, వెంటనే ప్లాన్ చేస్తే తెలిసిపోతాను, దొరికిపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ భోజనం అందరికీ వడ్డించిన తర్వాత కృష్ణప్రసాద్ కూడా వడ్డిస్తూ ఉంటాడు. పక్కకు వెళ్ళి భూమి, అంకుల్ ఏంటమ్మా దీనంతటికీ కారణం ఎవరన్నా తెలిసిందా? ఇంకెవరు అంకుల్, ఎవరినో ఎందుకు అనుకోవాలి? ఆ అపూర్వది దుష్టబుద్ధి, అది నన్ను చంపాలనుకుంది, నన్ను శాశ్వతంగా పైకి పంపించాలనుకుంది, దానిని శాశ్వతంగా పైకి పంపించాలి అంకుల్ అని చెప్పేసి అనగానే, వద్దమ్మా శాశ్వతంగా పైకి పంపించడం కాదు, దానికి బ్రతికుండగానే నరకం చూపించాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.